ఆశీర్వాద్ అమ్ములు ఇంట కమ్మని వంట.
గోధుమ పిండి thalikala పాయసమా?
గోధుమ పిండి thalikala పాయసానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, జాగ్రత్తగా విను.
వింటా.
నవ్వాపు. గోధుమ పిండి పాల తాలికలకు కావాల్సిన పదార్థాలు: 1 కప్పు గోధుమ పిండి, కొద్దిగా బెల్లము, జీడిపప్పు, యాలకుల పొడి, నెయ్యి. అయితే ముందుగా మనం ఏం చేయాలి అమ్ములు, గోధుమ పిండిని అచ్చు చపాతీల పిండిలా తడుపుకొని ఇలా సన్నగా ఈ మాదిరి తాలికలు నూడిల్స్ లాగా మనము పీట పైన ఇలా ఇలా చేస్తే వీటిని తాలికలు అంటారు.
చేసుకోవాలి. ఎలా?
ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం ఏంటంటే, ఇప్పుడు పావు కేజీ తాలికలు తీసుకున్నాం అనుకో, దానికి సరిపడా నీళ్లు పెట్టుకోవాలి. ఒక బౌల్లో నీళ్లు పెట్టుకొని అవి మరుగుతున్నాయి కదా, ముందుగా ఈ తాలికల్ని మనము ఆ మరిగే నీళ్ళల్లో వేసి ఉడికించాలి.
అమ్మా.
గోధుమ పిండి కదా, కొంచెం టైం పడుతుంది అనమాట ఉడకడానికి.
ఓ.
నీకు అంత ఓపిక లేదనుకో, మీ వదినకు నీకు ఎట్టాగో ఓపిక ఉండదుగా, మీకు షాపింగ్ తోటే తీరిక సరిపోదు టైము, మీకు ఎంత ఓపిక ఎక్కడిది? అలాంటప్పుడు ఏం చేయాలి తెలుసా, మన కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే మెత్తబడతాయి. పూర్తిగా మెత్తబడేదాకా విజిల్స్ పెట్టొద్దు, సగం ఉడకాలి.
ఓ.
ఆ తర్వాత ఆ ఉడికిన తాలికల్లో బెల్లం వేసి మళ్ళీ మిగతా సగం గట్టి పడేదాకా ఉడికిస్తే మన తాలికలు రెడీ.
మరి కుక్కర్లో పెడితే ముద్దగా అయిపోతాయా?
కావు, ఎందుకంటే వీటిని చేసి ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టాను కదా, పొడి పిండి వేసి, అందుకని ఒకదానికొకటి అంటుకునే ఛాన్సే లేదు.
ఆహా. అమ్మా, ఇవి చూస్తుంటే నాకు నూడిల్స్ గుర్తొస్తున్నాయి అమ్మా.
పాతకాలం నూడిల్స్ అమ్మా ఇవి, సరేనా? ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకుందాం.
మూత పెట్టేయాలా? అమ్మా, నువ్వేమో payasam అన్నావు, మరి payasam సాధారణంగా పాలతో కదమ్మా చేసేది.
అవును, కరెక్ట్ అమ్ములు, నువ్వు కరెక్ట్గా అడిగావు. సాధారణంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క వెరైటీగా చేసుకుంటుంటారనమాట.
ఒక్కొక్క పద్ధతి ఉంటుందా?
ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. అయితే నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పాల తాలికలు ఒక రోజు కన్నా ఎక్కువ ఉండదు, త్వరగా పాలు పాడైపోతాయి కదా.
ఏంటి? ఉండదు. అవును,
ఇదైతే నీకు వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు ఉంటుందా? ఓ, గోధుమ పిండి తాలికలు payasam.
మంచి బ్రాండ్ గోధుమ పిండి తీసుకుంటే వారం ఏం కర్మ, 10 రోజులు కూడా ఉంటుంది. అమ్ములు, ఇప్పుడు దీన్ని 20 నిమిషాల పాటు మనం సగం ఉడికేంత వరకు ఉడికించుకుందాం. కొద్దిగా మూత పెట్టేసి, ఇదిగో ఇప్పుడు పావు గంట అయింది కదా, ఇదిగో సగం ఉడికాయి తాలికలు. ఇందులో ఈ తురిమి పెట్టుకున్న బెల్లం పావు కేజీ కదా, తాలికలు పావు కేజీ తీసుకున్నాను కదా.
వేసేసానా?
ఒకవేళ తీపి ఎక్కువ తినాలి అనుకుంటే దీంట్లో పావు కేజీ వేసుకోవాలి. ఒకవేళ తక్కువ తినాలనుకుంటే పావు కేజీ కన్నా తక్కువ వేసుకోవాలి బెల్లం, సరేనా? ఇప్పుడు నేను కరెక్ట్గా వేస్తున్నాను పావు కేజీ తాలికలు. ఆ నాప్కిన్ ఇలా ఇవ్వు.
క్లాత్.
అమ్ములు, ఆ నూడిల్స్ అంతా మైదా పిండితో చేస్తారు కాబట్టి ఆరోగ్యానికి మంచిది కాదు. ఇది ఏంటంటే స్వచ్ఛమైన గోధుమ పిండితో చేస్తాం కదా,
దాంతో ఆరోగ్యం.
ఇంకొకటి ఇందులో బెల్లం వేస్తున్నాం. గోధుమ పిండి బెల్లము మన ఆరోగ్యానికి చాలా బలం.
చాలా
ఓకేనా?
సరే అమ్మా.
ఇప్పుడు అమ్ములు, సాధారణంగా ఏం చేస్తాం, జీడిపప్పు ఎలా వేస్తాం మనము?
నూనెలో ఫ్రై, నెయ్యిలో, సారీ.
నెయ్యిలో ఫ్రై చేసుకొని, నెయ్యిలో వేయించుకొని వేసుకుంటాం కదా. అయితే ఈ తాలికల్లో అలా కాదు, డైరెక్ట్గా వేసేయడమే.
ఓ
ఇలా చిన్న ముక్కలు కట్ చేసి ఇలా డైరెక్ట్ వేసేయాలి.
అమ్మా, ఇలా జీడిపప్పు వేసి కలిపేయటమా?
జీడిపప్పు నూనెలో నెయ్యిలో వేయించకుండా డైరెక్ట్గా వేసేయాలి, పచ్చిదే వేసేయాలి.
ఓకే.
ఒకవేళ నీళ్ళు ఎక్కువగా అనిపిస్తే ఇందులో మనము పొడిపిండి, గోధుమ పిండే కొద్దిగా పొడిపిండి వేసుకొని చిక్కగా చేసుకోవచ్చు. ఇదిగో ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నాను. నెయ్యి నీ ఇష్టం అమ్మా, నీకు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకో, అసలు తినొద్దంటే వేసుకోకు, సరేనా?
వేసుకో. కలిపేసాను.
అమ్ములు, ఇంకో విషయం చెప్పనా?
ఏంటి?
నీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు నేను చేసేదాన్ని, కానీ ఈ payasam చేస్తాను కదా, నువ్వు చిన్నప్పుడు భలే తినేదానివి.
అవునా?
ఏం చేసేదాన్ని తెలుసా?
ఏంటి?
అమ్మ అమ్మ నాకు మటుకు స్పెషల్గా తీసి పక్కన పెట్టమ్మా అని చెప్పి ఒక కంటైనర్, ఒక డబ్బాలో తీయించి, స్టీల్ డబ్బాలో తీయించి ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని. చల్లగా తింటే కూడా చాలా బాగుంటుంది ఇది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా 15 రోజులు ఉంటుంది అమ్ములు.
ఇప్పుడు నేను ఆ పని చేస్తే నాకంటే చిన్నవాడు ఉన్నాడు కదా, ఆడొచ్చి ఫినిష్ చేసేస్తాడు.
అది నీకు తెలీదు, నువ్వు వెళ్ళాక వాడేగా కిచెన్లో ఏ డబ్బాలో ఏమున్నాయో, ఏ డబ్బాలో ఏం దాచిపెట్టిందో అమ్మ అని అంతా ఇల్లంతా ఆగం చేసిపోతాడు వాడు.
అదే
ఇప్పుడు ఇది గట్టి పడేదాకా మనం ఉడికించాలి. కొంచెం ఆలు గోధుమ పిండిలో కొద్దిగా, ఇది ఒక్కోసారి బెల్లం వేస్తే చాలా లిక్విడ్గా ఉంటుంది, అంటే పల్చగా అవుతుంది. మనము దాన్ని కొద్దిగా
గోధుమ పిండి వేసుకుని చిక్కగా చేసుకోవచ్చు,
చిక్క చేసుకోవాలి. ఆ గోధుమ పిండి వేసినప్పుడు జాగ్రత్తగా వేయాలి అమ్ములు, ఉండలు కట్టేస్తుంది.
ఉండలు కట్టకుండా.
ఒకేసారి అంతా వేయకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి ఇలా కలిపితే payasam రెడీ. అమ్ములు చూడు, ఇదిగో పూర్తిగా నీళ్ళన్నీ ఇంకిపోయాయి, బెల్లం అంతా చిక్కబడిపోయింది, ఇలా ఉంటుంది. ఇది చల్లబడింది అనుకో ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఓకే, ఇప్పుడు మన గోధుమ పిండి thalikala payasam రెడీ.
రెడీ.
నువ్వు టేస్ట్ చేసి చెప్పు, అంతలోగా నేను అది ఎలా చేస్తారో మళ్ళీ చెప్పేస్తాను.
నేను త్వరగా తినేస్తా, మళ్ళీ వదిన వచ్చి తింటా అంటుందేమో.
అవునే, దీని మీ వదిన్ని పిలిచాను, ఇంకా రాలేదేంటి?
అక్కడ బ్యాగ్స్ పెట్టి మిర్రర్ కనిపించుంటుంది ఎదురుకుండా,
దేవుడా, అన్నీ బాగున్నాయి నా కోడలికి, ఇది ఒక్కటే పిచ్చి, షాపింగ్ పిచ్చి.
అక్కడే సెటిల్ అయిపోయి ఉంటుంది. సరే అమ్మ, అమ్మ ఎలా చేసావో చెప్పవా?
చెప్తాను. గోధుమ పిండి thalikala payasam ఎలా చేస్తారో చెప్తాను. ముందుగా గోధుమ పిండి తీసుకొని అచ్చు చపాతీ పిండిలా తడిపి సన్నగా తాలికలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో నీళ్ళు వేసి మరిగాక ఈ తాలికల్ని అందులో వేసి ఒక 20 నిమిషాల పాటు ఉడికించాలి.
ఎటు?
అలా ఉడికించిన తాలికల్లో తురిమిన బెల్లం వేసి జీడిపప్పు, కొద్దిగా నెయ్యి, పొడి గోధుమ పిండి వేసి మరో 10 నిమిషాల పాటు ఉడికిస్తే మన thalikala payasam రెడీ అవుతుంది.
ఆశీర్వాద్ ammulu inta kammani vant.